అని ఆ, బాంబేలో స్టార్ట్ అయిపోయి దాదాపు వంద ఆరేళ్ళు అయిపోయింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై మూడులో స్టార్ట్ అయింది. తర్వాత విజయవాడ అలా ప్రాంతంగా విస్తరిస్తూ యాభై ఐదులో గుంటూరు యాభై ఐదులో గుంటూరు, బళ్ళారి, అనంతపూరు, హైదరాబాదు ప్రాంతాల్లో ఐదు ఐదు బ్రాంచులు ఓపెన్ అయింది. విజయనగరం కూడా. దాని తర్వాత వేగంగా విస్తరిస్తూ హైదరాబాద్లో ఫస్ట్ డివిజన్ ఆఫీస్ ఓపెన్ చేశారు. సారీ, విజయవాడలో ఫస్ట్ డివిజన్ ఆఫీస్ ఓపెన్ చేశారు. మళ్ళీ హైదరాబాద్లో కూడా ఓపెన్ చేశారు. అలా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఎనభై ఒకటి వరకు, అంతవరకు రాయలసీమ ప్రాంతము గుంటూరు వరకు ఒక నెల్లూరు, ఒంగోలు జిల్లాలు బా బెంగళూరు రీజనల్ ఆఫీస్ కింద ఉండేవి. మిగతా తెలంగాణ, ఆంధ్ర ప్రాంతం మొత్తం కూడా హైదరాబాద్, చెన్నై రీజియన్, ఇప్పుడు అప్పట్లో మద్రాసు, ప్రస్తుతం చెన్నై రీజనల్ ఆఫీస్ కింద ఉండేది. దాన్ని మొత్తంగా కలిపి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఒక రీజనల్ ఆఫీస్ పెట్టాలని దాదాపు ఏడు కోట్ల ప్రీమియంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పరిశ్రమ భవనం తొమ్మిదో అంతస్తులో రీజనల్ ఆఫీసు స్టార్ట్ చేయడం జరిగింది. అలా స్టార్ట్ చేసిన రీజనల్ ఆఫీసు నలభై ఏళ్ళు ప్రస్థానం సాగించిన దరిమిలా ఒక పుస్తకాన్ని రిలీజ్ చేయాలని అనుకొని మా మిత్రులు కొందరు రెండేళ్ల క్రితం ఒక మన అందరి దగ్గర విషయ సంగ్రహణ చేసి రెండు వేల ఇరవై రెండులో ఈ బుక్ రిలీజ్ చేశారు. కానీ కారణాంతరం వల్ల అది పుస్తక రూపేణ రిలీజ్ అవ్వడం కుదరకపోవడంతో మళ్ళీ రెండు నెలల క్రితం నాకు వచ్చిన ఆలోచన ఇది. ఇది ఒక పుస్తకంగా ఉంటే ప్రతి ఒక్కరి డ్రాయింగ్ రూమ్లో ఉంటుంది. మా దాదాపు ప్రస్తుతము రెండు రాష్ట్రాలు కలిపి పంతొమ్మిది వందల మంది New India Assurance employees, retired employees కలిపి ఉన్నారు. వీళ్ళందరికీ భావితరాలకి కూడా గత కాలపు వైభవాన్ని, వాళ్ళ శ్రమని అన్నీ తెలియజెప్పాలని దాన్ని ఆ గతంలో ఉన్న ఈ బుక్ని ఇంకా కొంత విస్తరించి అప్పుడు నూట ఇరవై ఏడు పేజీలు, ఇప్పుడు దాదాపు మూడు వందల ముప్పై ఆరు పేజీల దాకా వచ్చింది. చాలా వరకు విషయ సంగ్రహణ చేసి సమగ్రంగా ఈ బుక్ను అందించే ప్రయత్నం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా ఇరవై రెండులో ఇక్కడ కట్టారు. సో ఇది మా సొంత భవనం మా కంపెనీకి. అలాగే ఈరోజు మా చైర్మన్లు, మూడు కంపెనీలు చైర్మన్లు వచ్చారు. అంటే మా న్యూ ఇండియాలో చేరి మిగతా మూడు కంపెనీలకు కూడా వాళ్ళు సారథ్యం వహించారు. అటువంటి ముగ్గురు సీఎండీలు వచ్చారు. చాలామంది జనరల్ మేనేజర్లు, డైరెక్టర్లు అందరూ వచ్చారు. వివిధ బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం అట్లాంటి వివిధ ప్రాంతాల నుంచి కూడా కొందరు వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇచ్చినట్లు ఇలా రిలీజ్ చేసినట్టుగానే ఎనిమిదో తారీఖు నాడు విశాఖపట్నము, మిగతా ఆంధ్ర ప్రాంతాల్లో కూడా ఈ పుస్తకం రిలీజ్ జరగబోతుంది. ఇది ఒక పూర్వ చెప్పాలంటే రిటైర్ అయినటువంటి వాళ్ళ సమ్మేళనమే కాకుండా ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఇది ఒక జ్ఞాపకంగా మిగిలిపోవాలని దేశ మా న్యూ ఇండియా దేశ చరిత్రలో ఒక ఫస్ట్ టైం ప్రప్రథమంగా ఈ హైదరాబాద్లోనే మా అందరి చేతుల మీదుగా ఆ పుస్తకం రిలీజ్ చేయడం అన్నది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనమాట. సో వచ్చేసిన అందరికీ ఆ, మా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కస్టమర్లందరికీ కూడా, ఆ, రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న మా ఖాతాదారులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సుమారు ఎంతమంది పాల్గొన్నారు ఇక్కడ?
ధన్యవాదాలు. ఎవరండి?
ఎంత?
ఈరోజు దాదాపు రెండు వందల మందికి పైచిలుకు మంది వచ్చారు. ఆ, సిటీలో ఉన్న వాళ్ళలో నాలుగు వందల చిల్లర మంది సర్వీస్ ఎంప్లాయీస్, కానీ రిటైర్ ఎంప్లాయీస్లో నైంటీ పర్సెంట్ వచ్చారండి. కొందరు సర్వీస్ ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళకి కలుస్తాం అనమాట.